నేను చూస్తున్నా ఢిల్లీలో ముఖ్యమంత్రి గారు ఇట్లా పరవశించిపోతున్నాడు మాట్లాడుకుంటా ఏమైందిరా వీనికే నేను అనుకుంటే ఏమైందంటే ఆయన కట సోనియా గాంధీ ఉత్తరం రాసిందట ఏమని సోనియా గాంధీ గారు నాకు ఉత్తరం రాసిండ్రు చాలా బాగా చేసినవని రాసిండ్రు నేను దానికి ఇది నాకు ఈ ఆస్కర్ అవార్డు కంటే నాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కంటే గోల్డ్ మెడల్ కంటే ఇదే నాకు ఎక్కువ అన్నాడు ఏం రాసింద్రా సోనియా గాంధీ అని చెప్పి నేను పరిశానైనా ఇంతకు ఏమి రాసిందయా అని అందులో ఉంటే ఆ ఉత్తరం ఈయనకేమో పాపం చదువు రాదు వాడు లేడు పక్కకు ఆ డిగ్రీ కూడా నాకు తెలిసి దొంగ డిగ్రీ తప్ప నిజం డిగ్రీ ఏదే కాదు నీరు చూడు ఆ లెటర్ చూసిర లేదా మీరు ఆ లెటర్లో ఏం రాసింది తెలుసా సోనియమ్మ నువ్వు వెలిసినవు నన్ను కానీ నేను రాలేకపోతున్నా ఏమనుకో ఒక రాసింది అంతే అంత ఏమి రాయాలి దానికి ఈయన పట్టుకొని ఇగో ఇది నాకు ఆస్కర్ అవార్డు నీకు కావాల్సింది ఇవ్వాల్సింది ఆస్కర్ అవాడు కాదురా నాయన నీకు ఇయ్యాల్సింది భాస్కర్ అవాడు అదేదో సినిమా అదేదో సినిమాలు చెప్తారు భాస్కర్ అని ఈయన చేసిన మోసాలకు ఇవ్వాల్సింది భాస్కర్ అవార్డే తప్ప ఆస్కర్ ఇది కాదు జర ఎవడో ఒకడు జర దయచేసి ఎవలో ఒకరు మీరు పోయి చదువు చెప్పురు కొద్దిగా ఆయనకు ఎందుకంటే ఆయనకు వాళ్ళు ఉన్నదేందో తెలియదు ఎవరో ఏదో రాసిస్తే చదువుడు తప్ప లోడో ఒరుడు తప్ప ఏం తెలియదు